హలో నమస్తే, welcome to Mee Manasa Kitchen. Happy Ugadi and happy Ramzan అందరికీ. సో మేమైతే ఉగాది స్పెషల్ bakshalu, ugadi pachadi మా ఇంట్లో ఎలా చేసుకున్నామో ఈ వీడియోలో అయితే చూపించాను, చూసేయండి. చూస్తున్నారుగా, నేను మా అత్తమ్మ మార్నింగే లేచి రెడీ అయ్యి ఇలా bakshalu, ugadi pachadi మా మామయ్య చేశారు. ఈ వీడియోలో అసలు తెలుగు వాళ్ళు తెలంగాణ సైడ్ ఎలా చేసుకుంటారో అయితే చూపించా, ఒకసారి అయితే చూసేయండి. మార్నింగే లేచి మా అత్తమ్మ ముగ్గు అయితే వేసింది, ఇల్లంతా శుభ్రంగా కడిగా. ఇలా రంగురంగుల ముగ్గులు అయితే వేస్తాం. అంటే కొంతమంది మంచిగా రంగులతో వేస్తారు కదా, ఇవి పల్లెటూరు సైడ్ అలానే వేస్తారు ముగ్గులు. అంత టైం లేకుండే మా అత్తమ్మ వేసింది. ఇది మా ఇంటి జామ చెట్టు, బాగా వచ్చింది కదా ముగ్గు. ఇది మామిడికాయ చెట్టు, అరటి చెట్టు. చాలా బాగుంటుంది ఇక్కడ వెదర్. అంటే చెట్లతో నాకు చాలా బాగా ఇష్టం ఇక్కడికి రావడం. చూడండి జామకాయలు చిన్నవి కాసాయి, ఎండాకాలం కదా ఇప్పుడు కాయవు. ఇదేమో పూలు దేవుని దగ్గర పెట్టడానికి. మల్లెపూలు ఈ టైంలో మంచిగా పూస్తాయి. మల్లెపూల చెట్టు తీయలే. ఇదేమో దేవునికి పెట్టే షో పువ్వులు అంటారు కదా అవి. ఇదే మగల్ని. ఇదేమో మామిడాకులు ఇక గుమ్మానికి కట్టేసాం మామిడి చెట్టువి తెంపేసి. ఇప్పుడు భక్షాల కోసం శనగపప్పు అయితే నానబెట్టుకున్నాం, ఒక గంట ముందే నానబెట్టుకొని ఉంచుకున్నాం. ఇక్కడ భక్షాల కోసం మైదా పిండి ఇలా ఒక కప్పు, ఆ కప్పు ఉన్నది కదా ఆ కప్పు అంతా మైదా పిండి అండ్ పూరి పిండి షాప్లో అడిగితే ఇస్తారు. ఒక కప్ అంత పూరి పిండి కూడా ఇలా జల్లెడ పట్టుకున్నాం. జల్లెడ పట్టుకుంటే మనకేమన్నా రాళ్ళు ఇంకా గడ్డలు లాంటివి ఏమన్నా ఉన్నా కూడా పోతాయి. సో ఉప్పు వేసుకొని ఇందులో కొంచెం నెయ్యి అయితే వేసుకొని మంచిగా పిసుకొని పక్కకు పెట్టుకోవాలి. చూడండి మా అత్తమ్మ అయితే పిసుకుతుంది. సో మీరు ఎలా చేసుకుంటారు? కొందరు అంటే డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో డిఫరెంట్గా చేసుకుంటారు. కొంతమంది చికెన్ కూడా తింటారు. మేము ఉగాది రోజు మేము కూడా అలానే చేస్తాం. తెలంగాణ సైడ్ మోస్ట్లీ వరంగల్ మాది, ఆ వరంగల్ సైడ్ ఇలా చేసుకుంటాం. పిండి అయితే మంచిగా ఇలా కలపాలి. చూస్తున్నారు కదా, మనం ఎంత మంచిగా కలుపుకుంటే అలా బొబ్బట్లు అనేవి పొంగుతాయి అన్నమాట. చేసుకునేటప్పుడు మంచిగా అనిపిస్తుంది, తినేటప్పుడు ఇంకా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. ఇలా మంచిగా పిసుక్కొని ఇందులో ఆయిల్ వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక గంటన్నర వరకు పక్కకైతే పెట్టుకోవాలి. చూడండి ఆయిల్ అయితే ఇక్కడ 3 నుంచి 4 టేబుల్ స్పూన్స్ వేయాలి, ఎందుకంటే మనకి మళ్ళీ తర్వాత అవసరం లేదు. అవి నానే గ్యాప్లో నేనైతే రెడీ అవి ఒక టీ తీసుకున్నా, టీ తాగిన అండ్ శనగపప్పు ఉడికించింది ఇంకా ఒక గిన్నెలో వేసి వడబోసుకొని పక్కకు పెట్టుకొని ఇక్కడైతే బెల్లం దంచుకుంటున్నా. బెల్లం అని పచ్చళ్ళలోకి ప్లస్ బొబ్బట్లోకి కూడా బెల్లం అయితే దంచి పెట్టుకున్నా. వేప పువ్వు తెచ్చినాం, వేప పువ్వు అండ్ మామిడికాయలు కూడా. మామిడి చెట్టుకి చూపించా కదా స్టార్టింగ్, అప్పుడు మామిడికాయలు దానికి పూసాయి, అవే తెంపుకున్నాం.
మా మామయ్య అయితే అలా పువ్వునంతా తీసేస్తున్నారు. చేదు అండ్ ఉప్పు, కారం, తీపి, పులుపు అన్నీ వేయాలంటారు కదా పచ్చళ్ళలో. సో అన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాం. ఇక్కడైతే బెల్లం మా మామయ్య వేప పువ్వు తీస్తున్నాడు, మామిడికాయలు తీసాం. సో భక్షాల కోసం అయితే ఇక్కడ బెల్లం అనేది మిక్సీ పట్టుకున్నాం. మీరు కరిగించుకోవచ్చు. నేను దంచుకొని మిక్సీ పట్టుకున్నా, అంటే మొత్తం దంచుకున్నాం కదా, సో మిక్సీ అయితే పట్టుకున్నా. మీరు కరిగించుకొని పొయ్యి మీద కూడా పెట్టుకోవచ్చు. పప్పు ఆల్రెడీ బాగా మెత్తగా అయింది. సో నేను చేత్తోటే ఇలా విసుకగానే పప్పు కూడా దగ్గరకు వచ్చింది. ఇదంతా కొంచెం జారు జారు అయింది కదా, మనం పొయ్యి మీద పెట్టుకొని దీన్ని గట్టిగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసి మంచిగా ముద్ద, మనకి ముద్ద చేస్తే ముద్దలా రావాలి. అలా వచ్చే వరకు మనం పొయ్యి మీద అయితే పెట్టుకొని మంచిగా ముద్ద చేసుకోవాలి. సో వేప పువ్వు అయితే ఇలా తీసుకోవాలి. మంచిగా చిన్న చిన్న కాడలు ఉంటాయి, పుల్లలు అవన్నీ తీసేసి మనం పచ్చళ్ళలో కలుపుకోవాలి. ఇక్కడ పిండి కూడా దగ్గరకు వచ్చేసింది చూసారా. శనగపప్పు అండ్ బెల్లం, ఇది యాలకులు కూడా వేసాం ఇక్కడ 5-6 దీనికి వేసి ఇలా చల్లారదాకా మనం పక్కకైతే పెట్టుకొని ఇప్పుడైతే పచ్చడి చేద్దాం. పచ్చడి కోసం మామిడికాయ ముక్కలు, మళ్ళీ వేప పువ్వు, ఉప్పు, కారం, చింతపండు రసం అన్నీ వేసి అయితే చేసాం. ఫస్ట్ అయితే ఇక్కడ కుండలో వాటర్ పోసేసుకున్నాం. వాటర్ పోసేసుకొని బెల్లం ఫస్ట్ కరగాలి కాబట్టి బెల్లం అయితే వేసేసా. ఇక్కడైతే నేను కంకణం కట్టా, కొత్త కుండ ఇది. కంకణం కట్టి కుండకైతే బొట్టు పెడుతున్నా. అండ్ కుడకపొడి వేశాడు మా మామయ్య. కుడకపొడి, వేప పువ్వు, అలాగే ఇక్కడ సోంపు వేశాడు. ఇది ఉప్పు, పులుపు, చింతపండు రసం అయితే వేస్తాం పులుపు కోసం. ఇలా కొంచెం కారం కూడా వేసుకోవాలి. మనకి అన్ని రుచులు కలవాలంటే ఇలా అన్నీ వేసుకోవాలి. అలాగే మామిడికాయ ముక్కలు కూడా, ఇప్పుడే మామిడికాయ వస్తాయి కదా, సో మామిడికాయలు ఈ సీజన్ ఉంటే స్టార్ట్ అన్నమాట. ఉగాది నుంచి ఇక స్టార్ట్ అయిపోతాయి. అందుకే మామిడికాయలని కూడా వేసుకుంటారు. వేసుకొని అన్నీ ఒకసారి ఇలా కలుపుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడైతే భక్షాల కోసం ఇది పిండి నానిపోయింది, అది కూడా చల్లారింది. సో ఈ నానిపోయిన పిండిని మంచిగా ఆయిల్ పోసి పక్కకు పెట్టుకున్నాం కదా. సో ఇప్పుడైతే మేము ముద్దలు చేసుకొని bakshalu అరిటాకు మీద అయితే వేయబోతున్నా. ఇక్కడైతే పిండి మంచిగా నూనె మొత్తం పిండికి ఇమిడేటట్టు నేనైతే పిండిని కలుపుకుంటున్నా చూడండి. సో మేమైతే సరదా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఈ bakshalu అయితే చేసేసాం.
సో ఇవే మెయిన్ అన్నమాట. ఉగాది అంటే మేము bakshalu చేస్తాం. కొన్ని సైడ్లు వీటిని బొబ్బట్లు అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే bakshalu అని అంటాం. సో ఇలా ముద్దలు చేసుకొని ఆ పిండిని కూడా ముద్ద చేసుకొని పిండి లోపల ఇవైతే పెట్టుకోవాలి. అరిటాకు కోసం ఇంటి వెనుక అయితే అరిటాకు చెట్టు ఉంది, మా బావ అయితే కోసాడు. సో అరిటాకు ఇందులో చేస్తే మనకి సింపుల్గా వచ్చేస్తాయి bakshalu. సో మా అత్తమ్మ అయితే అరిటాకులో చేసి పెట్టింది చూడండి. అలానా ఒత్తుకోవాలి. అరిటాకు మీద కొంచెం నెయ్యి అయినా ఆయిల్ అయినా కొంచెం రాసుకొని ఒత్తుకోండి, చాలా సింపుల్గా వచ్చేస్తుంది. మన శనగపప్పు ఉండ, శనగపప్పు బెల్లం ఉంది కదా, ఆ ఉండ కంటే కొంచెం పెద్దగా చేసుకోవాలి. మన మైదా పిండితో ఉండలు కొంచెం పెద్దగా చేసుకొని పిండి ముద్ద దాని లోపల అది పెట్టేసి ఇలా అరిటాకు మీద మంచిగా నెయ్యి రాసుకుంటూ చేతితో అలా అనుకోవాలి. అనుకొని వీటిని కాల్ చేసుకోవడమే. సో అలానే అన్ని bakshalu అయితే చేసేసాము. నేనైతే కాలుస్తున్నా చూడండి. ఒక సైడ్ కాలేక ఇలా తిప్పేసి దీని మీద కొంచెం ఆయిల్ పోసి మళ్ళీ తిని అదర్ సైడ్ తిప్పుకొని మళ్ళీ దీని మీద ఆయిల్ పోసి మళ్ళీ ఇంకొక సైడ్ తిప్పుకొని మంచిగా కాల్చుకోవాలి. సో ఇలానే అన్ని bakshalu అయితే చేసేసా నేను. సో ఇది మా చిన్నిల్లు ఓల్డ్ది. ఇప్పుడైతే పచ్చడ టేస్ట్ చేద్దాం. పచ్చడి అయితే మా మామయ్య అందరికీ పోసిచ్చాడుగా. దేవుని దగ్గర bakshalu చేసిన bakshalu పచ్చడ అన్నీ పెట్టేసి ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నా. ఫస్ట్ అయితే పచ్చడి తాగా, ఫస్ట్ పచ్చడి అయితే దేవుని దగ్గర పెట్టాం. ఇప్పుడు bakshalu కూడా పెట్టి అవి కూడా టేస్ట్ చేసాం. పచ్చడి చాలా బాగా కుదిరింది. ఇంకా ఇలా bakshalu పచ్చడి చేసుకున్నాక ఇంటి పక్కన ముస్లిం వాళ్ళు ఇంకా ఉంటారు కదా, పండుగ లేని వాళ్ళు, వాళ్ళందరికీ ఇలా ఇస్తామన్నమాట. ఇంకా రంజాన్కి వాళ్ళు కూడా సో ఇవన్నీ ఇలా అప్పాలు, bakshalu, అలాగే పచ్చడి ఇవన్నీ కలిపి ఇచ్చేస్తాం. ఇక్కడ నేనైతే బిర్యానీ కూడా చేసుకున్నాం, రంజాన్ స్పెషల్ అన్నమాట. బిర్యానీ కూడా చేసుకొని అది కూడా టేస్ట్ చేస్తున్నా. ఇది మా ఇంట్లో మా మామయ్య అండ్ మా బావ కూడా తింటున్నారు. ముస్లిం వాళ్ళు కూడా రంజాన్కి వాళ్ళు పాయసం అవన్నీ తెచ్చిస్తారు, మేము కూడా తెచ్చిస్తాం. సో అందరూ కలిసి ఉంటారు. ఇక్కడైతే వాళ్ళు బాగున్నాయని చెప్తున్నారు. కర్రీ అండా చికెన్ బిర్యానీ కూడా వేసాము ఆ రోజు. సో నా ఛానల్కి అయితే
Happy Ugadi all of you.
Subscribe చేసుకోండి. బాయ్.
చెప్పు మొత్తం.